హాయ్ అండి, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. ఈరోజు పూజా సామాగ్రిని ఈజీగా చేత్తో రుద్దే పని లేకుండా, ఎటువంటి పౌడర్స్ వాడకుండా ఇంట్లోనే ఈజీగా శుభ్రం చేసుకునే విధం విధానం ఎలాగో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని బాగా హీట్ చేయాలి. వాటర్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులో చింతపండు వేసుకోవాలి. నల్లగా ఉన్నా పర్లేదు, చింతపండు చింతపండు వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక షాంపూ ప్యాకెట్, నేను మీరా షాంపూ తీసుకున్నాను. మా మనకి ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. ఒక షాంపూ ప్యాకెట్ను కట్ చేసి ఇందులో వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోనే ఒక నిమ్మకాయ రసం పిండి వేసుకొని అందులోనే వేసేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ వంట సోడా ఇందులో వేసుకొని వాటర్ను బాగా హీట్ అవ్వనివ్వాలి. తర్వాత ఏదైనా ఇలా రాగి చెంబుతో, ఏదైనా ఒక చెంబుతో కానీ గ్లాస్తో కానీ ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. వాటర్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో మనం దగ్గర ఉన్న పూజా సామాగ్రిని అందులో వేసుకోవాలి. తర్వాత మన దగ్గర ఉన్న పూజా సామాగ్రిని అంతటిని ఇందులో వేసేసుకోవాలి. ఈ ప్లేట్ పెద్దది కదా, దీన్ని తర్వాత అందులోని వాటర్ వేసి క్లీన్ చేస్తాను. మూత మూసి పెట్టేసి ఒక పది నిమిషాలు బాగా హీట్ అవ్వనివ్వాలి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, ఆవిరికి మూత పై భాగాన కూడా ఉన్న డస్ట్ అంతా పోయినట్లు అనిపిస్ కనిపిస్తోంది.
తర్వాత పాత్రలో ఉన్న పాత్రలు ఎలా ఉన్నాయో చూ క్లీన్ అయ్యాయో చూద్దాం. చూడండి, ఇది ఒక రాగి ప్లేటు ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి అందులో పట్టకుండా ఉన్న ప్లేట్స్ ఏవి ఉన్నాయి కదా, వాటి మీద ఈ వాటర్ పోసి పెడుతున్నాను క్లీన్ చేయడానికి. తర్వాత ఇవి కొద్దిగా హీట్ చల్లారిన తర్వాత స్క్రబ్బర్తో రుద్దేస్తే నీట్గా వచ్చేస్తాయి. వాటర్ కాస్త హీట్ తగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఏదైనా ఒక స్క్రబ్బర్ తీసుకొని వీటిని ఒకసారి అలా రుద్దేస్తే నీట్గా వచ్చేస్తాయి. ఇలా స్క్రబ్బర్ తీసుకొని ఒకసారి ఇలా రుద్దేస్తే చాలు. ఈ విధంగా అన్నింటినీ ఒకసారి స్క్రబ్బర్తో రుద్దేసిన తర్వాత వాటర్తో కడిగేయాలి. చూసారా, వాటర్తో కడిగేసిన తర్వాత ఎలా ఉన్నాయో అన్నీ నీట్గా వచ్చేసాయి. ఈ విధంగా ఈజీగా ఇత్తడి రాగి సామాన్లను క్లీన్ చేసుకోవచ్చు. ఎంత జిడ్డు పట్టిన సామాన్లైనా ఈ విధంగా చేస్తే ఈజీగా వదిలిపోతాయి. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.